హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇగో నైట్ పడ్డ వర్షానికి చూడండి అన్న, పత్తి చేలు నాశనం అయితే ఖచ్చితంగా. ఎందుకంటే ఇక చూడు, చూపిస్తా చూడండి, వర్షం అసలు ఘోరంగా బీభత్సంగా పడ్డది. మా ఫామ్లో ఇలాగా మొత్తం నిండిపోయింది బురద, అంటే పెండ అదంతా. ఇక చూడండి, మొత్తం నీళ్ళు వారిపోతున్నాయి, పత్తి చేను మొత్తం ఖరాబ్ అయ్యి ఈసారి. అంటే ఉండి ఉండి మంచిగా అయినాకనే పడుతుంది వర్షం ఇలాగా. ఇక చూడు, చేను మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఎన్ని కావాలంటే నిన్ననే మందు కొట్టిరు. ఈరోజు చేనులో మంచిగా చెరువు నిండినట్టు నిండింది. చాలా వర్షాలు పడుతున్నాయి అన్న, చూసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చేనుల కాడ కరెంటు తేలి ఉంటాయి ఆ వైర్లు ఇట్లాగా చూసుకొని ఉండండి అన్న. ఇన్ని రోజులు వర్షాలు వల్ల నైట్ నుంచి పడుతూనే ఉంది, ఇప్పుడు ఆగిపోయింది. ఇక చూడండి నీళ్ళు అయితే ఎట్లా పోతున్నాయో. నైట్ పడ్డ వానకు అసలు బీభత్సంగా నీళ్ళు పోతున్నాయి. చేనులకెళ్ళి ఇది మళ్ళీ మన కాలువ అనుకున్న కానీ చేనులకెళ్ళి చేసారు కాలువ. ఇగో ఇడికెళ్ళి ఇడికెళ్ళి ఇక ఇవైతే పడిపోయినాయి మొత్తానికి.